ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మిగిలిన అన్నంతో ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో కొత్తగా బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి మిగిలిన అన్నంతో కొత్తగా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా అయితే నేను ఒక కప్పు అన్నం అయితే తీసేసుకున్నాను. నాకు నైట్ మిగిలిందనమాట. ఇంకా దీన్ని ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు అన్నాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఇప్పుడు ఒక కప్పు తీసుకున్న తర్వాత ఇందులోకే ఏ కప్పుతో మనం అన్నం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలి. అదే కప్పుతో ఉప్మా రవ్వ అయితే తీసుకో ఇది బియ్యం పిండి అయితే తీసుకోవాలి హాఫ్ కప్పు. ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు. ఇలా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా హాఫ్ కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళు కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు కొంచెం తీసుకున్న పని అయితే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని ఇంకా మిక్సీ నీళ్ళు ఏమి వేయకుండా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి అయితే వేసుకోవాలి. మనకి ఏమైనా మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళు అవసరం అనిపిస్తే కొన్ని వేసుకోవాలి. ఇలా మిగతా పిండిని కూడా పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్ని చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం రవ్వ అలాగే వేసుకున్నాం కదా, అందుకోసం అనేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా వచ్చేసి చట్నీ అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలు అయితే వేయించేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టేసుకొని పల్లీలు అయితే వేయించేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు వేగిపోయిన తర్వాత ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా నూనె అనేది వేసుకొని మగ్గించుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వే మిక్సీ పట్టేసుకున్నాక వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని పోపు కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. పది నిమిషాల తర్వాత అయితే మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇదే బ్యాటర్తో dosa అయినా కూడా వేసుకోవచ్చు మీరు. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక టీ స్పూన్ అన్ని జీలకర్ర జీలకర్ర లేదా వామైనా వేసుకోవచ్చు. ఇలా జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వెంటనే మనం bun dosa అయితే వేసేసుకుందాము. ఇలా చిన్న పోపు కడాయి అయితే పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. ఇలా నూనె వే వేసుకున్న తర్వాత ఇందులోకి మనము వేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా ఒక గరిట పిండిని అయితే వేసేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో అస్సలు పెట్టుకోకూడదు. ఇలా ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కొద్దిగా పైన ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. మనం మీడియంగా పెట్టుకుంటే లోపల కూడా సరి బాగా కాలుతుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మరి కొద్దిగా నూనె అనేది వేసేసుకొని ఇప్పుడు ఇంక ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. మీరు చిన్న సెట్ దోశలు అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. పైన కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకొని తిప్పేసుకోవాలి.
అంటే ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇంకా కలర్ రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే bun dosa లు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఇందులోకి అయితే చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాం టేస్ట్. ఇంకా లోపలైతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. చూసారు కదా, స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా అన్నం మిగిలితే మటుకు ఒక్కసారి ఈ విధంగా చేయండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి మిగిలిన అన్నంతో bun dosa లు వచ్చేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో ఒకసారి ఇలా బ్రేక్ఫాస్ట్ కొత్తగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.